హలో అండి, అందరికీ నమస్కారం. ఎప్పుడైనా మనకి కర్రీస్ తిని బోర్ కొట్టినప్పుడు లేదా చాలా లైట్గా తినాలి అనిపించినప్పుడు మీకేం గుర్తొస్తుందో చెప్పండి. నాకైతే పప్పుచారు. అలా కొంచెం అన్నంలో ఎక్కువ పప్పుచారు వేసుకుని పక్కన రెండు వడియాలు పెట్టుకుని తిన్నామంటే పొట్టకి హాయిగా ఉంటుంది, లైట్గా ఉంటుంది. ఇక్కడ నేను చేసే సింపుల్ పప్పుచారు ఎంతమంది చేస్తూ ఉంటారు రెగ్యులర్గా అనేది కామెంట్ చేయండి. మనం అన్ని వెజిటేబుల్స్ వేసేసి చేసే సాంబారు ఒక రకమైన టేస్ట్ ఇస్తుంది. కానీ ఇక్కడైతే మనం చాలా సింపుల్గా క్విక్గా నానబెట్టుకున్న కందిపప్పులో కొద్దిగా పచ్చిమిర్చి, టమాటాలు, ఒక ఆనియన్ వేసుకుని మెత్తగా ఉడికిన తర్వాత కొంచెం పప్పు గుత్తితో నలిపేసుకొని అందులో ఉప్పు, కారం ఇలా వేసుకొని కలిపిన తర్వాత నానబెట్టి పెట్టుకున్న చింతపండు పులుసును వేసుకుంటున్నాము.
గా
ఇక్కడ మనం ఎటువంటి పౌడర్స్ యాడ్ చేయమండి. ఇక్కడ అంతా మరగడంలోనే ఉంటుంది. చాలాసేపు మరిగించాలి, సూపర్ టేస్ట్ వస్తుంది. ఇక్కడ మనము పప్పు చారుకి కాంబినేషన్గా చల్లమిరపకాయలు వేయించుకుంటున్నాను. కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. ఎంతమందికి ఇష్టమో చెప్పండి. తర్వాత అదే అదే గిన్నెలో అయితే నేను తాలింపు వేసుకున్నాను. సో చూసారా రెసిపీ ఎంత సింపుల్గా ఉంటుందో, హడావిడి లేకుండా, కానీ ఎంతో రుచిగా హాయిగా ఉంటుంది. అంతే కదండి, కొన్ని కొన్ని రెసిపీస్ తింటున్నప్పుడు మనకి కొన్ని మెమోరీస్ కూడా గుర్తొస్తాయి కదా.
నా
నాకైతే చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళు, పెద్దమ్మ వాళ్ళు లేదా ఈవెన్ మా అమ్మ అయినా సరే రెగ్యులర్గా ఇవి చేస్తూ ఉంటారు పప్పుచారు.
సో
ఇది తింటున్నప్పుడైతే నాకు అన్ని మెమోరీస్ గుర్తొస్తాయి అన్నమాట.
దీనికి మీరేమంటారు?
ఏమంటారు? ఇంతకీ పప్పుచారు అంటే మీకు ఇష్టమా? నా రెసిపీ మీకు ఎలా అనిపించింది కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.